హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో పుట్టినరోజు స్పెషల్గా మా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి సగ్గుబియ్యం సేమియా పాయసాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పటి రోజుల్లో అంటే బర్త్డేలు అంటే కేకులని, అలాగే చాక్లెట్లని, పార్టీలని ఎంజాయ్ చేస్తున్నారు. కానీ మా చిన్నతనంలో పుట్టినరోజులు అంటే ఖచ్చితంగా పాయసం ఉండి తీరుతుందండి. పలావులున్నా, బిర్యానీలు ఉన్నా, ఎన్ని ఐటమ్స్ ఉన్నా కానీ పాయసం చేసుకున్నారంటే అది పుట్టినరోజు స్పెషల్ అనమాట. మరి పుట్టినరోజు స్పెషల్ పాయసం స్వీట్ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. అందులోనికి హాఫ్ బౌల్ వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోండి. ఈ సగ్గుబియ్యంలో సరిపడా వాటర్ని పోసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకొచ్చిన తర్వాత ఇందులోనికి ఏ బౌల్ తోటి అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నారో అదే బౌల్ తోటి రెండు బౌల్ వరకు వాటర్ని పోసుకొని ఈ బౌల్పై మూతని ఉంచి ఒక అరగంట పాటు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోండి. అరగంట తర్వాత చూసినట్లయితే సగ్గుబియ్యం చూడండి మనకి చక్కగా నానిపోయాయి. గరిటెతో ఇలాగ తీసుకొని ఒక సగ్గుబియ్యాన్ని ఇలాగా నొక్కి చూసామంటే చూడండి మెత్తగా నానిపోయాయి. మళ్ళీ ఇప్పుడు ఈ బౌల్పై మూతని ఉంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యిని కరిగించండి. ఈ విధంగా నెయ్యి కరిగాక ఇందులోనికి పావు కప్పు వరకు బాదం పలుకుల్ని వేసుకొని వీటిని ఒక ముందు దోరగా వేయించుకోండి. ఇలాగ బాదం పప్పు వేగాక ఇందులోనికి పావు కప్పు వరకు జీడిపప్పు పలుకుల్ని కూడా వేసి వేయించుకోండి. అలాగే జీడిపప్పు కూడా వేగాక ఇందులోనికి ఒక పావు బౌల్ వరకు ఎండు ద్రాక్షలను కూడా వేసి ఎండు ద్రాక్షలు కూడా ఇలాగ బెలూన్స్ లాగా ఉబ్బుతాయి చూడండి. ఈ విధంగా ఎండు ద్రాక్షలు కూడా వేగాక ఇందులోనికి ఒక పావు బౌల్ వరకు పచ్చి కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ పచ్చి కొబ్బరి త్వరగానే వేగిపోతుందండి. జస్ట్ అలాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని బౌల్లోనికి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక బౌల్ వరకు సేమియాలను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఈ సేమియా అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలాగా వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని ఈ ప్యాన్ని పక్కకి దింపుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని ఈ సగ్గుబియ్యంలోనికి మనం ఏ బౌల్ తోటి అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే బౌల్ తోటి మూడు బౌల్ వరకు పాలను కూడా పోసుకోండి. ఇలా పాలను కూడా పోసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ మీద ఈ గిన్నె పైన మూత పెట్టొద్దండి, పాలు కదా పొంగిపోతాయి. మూత తీసే ఉంచి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఈ పాలు అవి రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఉడికించండి. పాలు రెండు మూడు పొంగులు వచ్చి బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు సగ్గుబియ్యాన్ని తీసుకొని చూడండి, సగ్గుబియ్యం సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనికి మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి సేమియాలను కూడా వేసి జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. ఈ వేడి మీద మనకి సేమియా అనేది తొందరగానే సాఫ్ట్ అయిపోతుంది. ఈ సేమియాని చూడండి ఇలా నొక్కి చూసామంటే ఒక సేమియా రెండు ముక్కలు అయిపోతుందంటే మనకి చక్కగా సేమియా కూడా ఉడికినట్టు. ఇలా సేమియా సాఫ్ట్గా ఉడికింది కదా, మరొక రెండు నిమిషాల పాటు ఇలా ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం ఏ బౌల్ తోటి అయితే సగ్గుబియ్యాన్ని సేమియాని తీసుకున్నామో అదే బౌల్ తోటి ఒక బౌల్ వరకు చక్కెరని వేసుకుంటే సరిపోతుందండి టేస్ట్ అనేది. ఒకవేళ మీకు తీపి తక్కువ కావాలంటే పావు బౌల్ తగ్గించుకోండి, లేదా తీపి ఎక్కువ కావాలంటే మరొక హాఫ్ బౌల్ వరకైనా మీరు చక్కెరని వేసుకోవచ్చు. ఇలా చక్కెరని వేసుకున్న తర్వాత చక్కెర అంతా కూడా పాయసంలో కరిగే విధంగా ఇలా కలుపుతూ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక చిటికెడంతా ఉప్పుని కూడా వేసుకోండి. ఈ ఉప్పును కూడా వేసి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనము వేయించి పక్కన పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం నాలుగు యాలకుల్ని ఇలా దంచి వేసుకోండి. ఈ యాలకులను కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పాయసంలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలాగా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా ఇందులోనికి ఒకటి రెండు స్పూన్ల వరకు మీకు నెయ్యి ఎంత కావాలంటే అంత నెయ్యిని వేసుకొని మిక్స్ చేసుకొని మనం స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకున్నామంటే పుట్టినరోజు స్పెషల్ మనకి సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ. ఓకే అండి, చూసారు కదా సేమియా సగ్గుబియ్యం పాయసాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. పాయసం అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా అదేవిధంగా మీలో ఇప్పటికీ ఎంతమంది పుట్టినరోజు అంటే పాయసం ప్రిపేర్ చేసుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నేనైతే ఇప్పటికీ మా ఇంట్లో ఎవరి బర్త్డే అయినా కానీ పాయసాన్ని కంపల్సరీగా ప్రిపేర్ చేస్తానండి. పాయసం తర్వాతనే బిర్యానీలైనా పలావులైనా ఇంకా ఏ పార్టీలైనా సరే ముందుగా అయితే నేను ఖచ్చితంగా పాయసాన్ని అయితే ప్రిపేర్ చేస్తాను. మీలో కూడా ఈ రోజుల్లో కూడా ఇంకా ఇలాగ పుట్టినరోజు అంటే పాయసాన్ని ఎవరు ప్రిపేర్ చేసుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాతోటి షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya raju's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.